హాయ్ అండి, Teluginti atha kodalu ruchulu స్వాగతం అండి. మీరు అందరూ బాగున్నారండి? మీరందరూ బాగోవాలని కోరుకుంటున్నాను. మేము బాగున్నామండి. అండి ఇంత నూనె పోసింది ఏంటి జ్యోతి వాళ్ళ అత్తగారు అనుకుంటున్నారేమో, ఇంకా పోతున్నాను చూడండి.
అత్తమ్మ ఏంటి అత్తమ్మ ఎప్పుడు చూసినా ఒకటే చేపల పులుసు చేపల పులుసు చేపల పులుసు అంటారు ఏంటి అత్తమ్మ?
రకరకాల చేపల పులుసులు పెట్టుకుంటాం మనం.
అంటాను అనుకున్నారు అన్న అత్తమ్మ. నేను నాకు చాలా చాలా ఇష్టం అత్తమ్మ. వెరైటీ వెరైటీగా చేసి పెడితే నొప్పి నాకు తింటాకి.
ఇగోండి ఇగోండి మామిడికాయ ముక్కలు, పచ్చి మామిడికాయ చీరికలు, పచ్చిమిరపకాయల చీరికలు, అల్లం వెల్లుల్లిపాయ పేస్టు, బెండకాయలు. ఇదేంటనుకుంటున్నారు?
టమాటా ఉల్లిపాయ పేస్టు.
టమాటా ఉల్లిపాయ పేస్ట్. ఇదండి చక్కని చేపలు. ఇంకా ఉన్నాయండి వెరైటీ, ఇంకా వెరైటీ తోటి చేస్తున్నాను, చూపిస్తాను.
మొత్తం ఆల్మోస్ట్ సీజన్గా దొరికే ఆంటలతో వెరైటీ వంటకం అండి. చేపల పులుసులే వెరైటీగానే లొట్టలు వేసుకుంటా తినాల్సిందేనండి.
ఎప్పుడు దొరికే వాటితో అప్పుడే తినాలండి కదా. ఏమండి ఏమంటారు చెప్పండి
రోజు పెట్టేసినా చక్కగా హాయిగా తినేయచ్చండి.
కదండి. అదిగోండి అలాగా చక్కగా నూనెలో మగ్గబెట్టేసుకుని
మంచి వాసన వచ్చేస్తుంది అత్తమ్మ ఇప్పుడే నాకు.
<laughs> ఏమండి ఇందులో వేసేది ఇదిగో చూడండి, చింతకాయ పులుసు. అదిగోండి చింతకాయలు ఉడకబెట్టి పులుసు పిసుక్కున్నాం. మీకు అసలే చూపించలేదు కదా. ఇదిగోండి చేప ముక్కలు, అయిగోండి. అదిగోండి అల్లం వెల్లిపాయ పేస్ట్ కూడా వేసాను. ఈ ఉల్లిపాయ మగ్గుతుంటే దాంతోపాటు పచ్చివాసన లేకుండా మగ్గుతాయి. గోదావరి జిల్లాలో పచ్చి మసాలా వేయనండి కూరలో. ఈ వెరైటీలో వెరైటీ మసాలా వేస్తాను,
ఇటు నెల్లూరు కాదండి, అటు గోదావరి కాదండి, మయంగా ఉన్నారండి.
<laughs> మధ్యలో ఉన్నది. అదిగోండి
అసలు ముక్కు నాకు ఉందండి, మామూలుగా లేదండి.
మంచి ఫ్లేవర్ తోటి
ఎందుకంటారండి అత్తమ్మ ఇందులో చేసే మసాలా పొడి ఉంది చూసారండి, సూపర్గా ఉంటుందండి వాసన అది. అది మనకి ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. ఏదత్తమ్మ అత్తమ్మ?
ఇస్తాను, చూపిస్తాను. ఇదిగోండి ధనియాలు, జీలకర్ర, మెంతులు, ఆవాలు.
కమ్మగా దోరగా వేపారండి.
అంటే 2 స్పూన్లు ధనియాలు, 1 స్పూన్ జీలకర్ర, 1 స్పూన్ మెంతులు, 2 స్పూన్లు ఆవాలు. అవి దోరగా వేపేసి పొడి చేసానండి. దీంతో ఉంటుందండి మరి కూర, సూపర్ కూర.
అసలైన రుచి అంతా దీంతోనే అండి. ఈ చేపల పులుసులో ఖచ్చితంగానండి మామిడికాయ వేసుకుంటేనే అబ్బా అదే వేరే లెవెల్లో ఉంటుందండి, సూపర్గా ఉంది.
టమాటా పడాలి, మామిడికాయ పడాలి. ఇప్పుడు ఇందులో ఎన్ని వేసాను చూడండి. మామిడికాయ వేసాను, టమాటా వేసాను, బెండకాయలు వేసాను. ఆ ఫ్లేవర్ బాగుంటుందండి. ఇదిగోండి అది మగ్గింది కదా, నూనె తేలింది, పులుసు కదండి అది. అదిగోండి పులుసులోను ఉప్పు వేసేస్తున్నాను. మనకి కూరకు సరిపడా ఉప్పు వేసేసుకోవచ్చు, సరిపోతే మళ్ళీ మనం కావాలనుకున్నప్పుడు వేసుకుంటాం అండి. ఇదిగోండి సరిపడా కారం,
అత్తమ్మ కొంచెం బాగానే వేయండి అత్తమ్మ.
<laughs> చూడండి బాగా వేయమంటుంది, దిట్టంగా వేసేయండి అంటుంది. బాగా వేసానండి ఓయ్.
కారం బాగా తినాలండి, నాకు చాలా ఇష్టము.
పసుపు పసుపు ఇందులో ఉప్పు, పసుపు, కారం.
చేపల పులుసులో అండి సరిపడగా కారం లేకపోతే ఆ టేస్ట్ అంత బాగోదు అనిపిస్తుంది నాకైతే. మా అత్తమ్మ చేసిన వంట ఎలా ఉందో మీరు కామెంట్లో చెప్తారనుకుంటున్నానండి.
నేను ఎలా కలిపానో చూసారా? అది మగ్గిపోయి నూనె చూడండి ఎలా తేలిందో. ఇదిగోండి పులుసు పోతున్నాను చూడండి. అదిగోండి కూర మజాకండి, ఇంక వదులుతారేంటి అసలు, అంత బాగుంటుంది.
ఇది ఇప్పుడు ఒక మరుగు మరగనివ్వాలి అత్తమ్మ.
బాగా మరగాలి, కొంచెం 2 పొంగులు రావాలి.
తర్వాత చక్కగా చేప ముక్కలను అందులో వదులుకుంటే అబ్బా అత్తమ్మ నాకు చాలా ఆకలేసేస్తుంది అత్తమ్మ. ఇవాళ కూర ఉడకకుండానే వేసేస్తుంది.
అవును, కూర ఉడుకుతుంటేనే ఆకలేస్తూ ఉంటుంది. అలాగే ఈ పొడి కూడా కొంచెం వేస్తానండి ముందు. ఇదిగో చూడండి, కొద్దిగా వేస్తాను. నేనండి రకరకాలు వండుతానండి చేపల పులుసులు. ఒక రకంగానే ఎప్పుడు తినం మేము. మాకు ఎలా కావాలనుకుంటే అలాగా మా సొంత కవిత్వం చేసేసి వండుతామండి. ఎవరిని పోల్చుకుని కూడా కాదండి. మా అమ్మ చేసింది చేస్తాను, మా అమ్మమ్మ చేసింది చేస్తాను,
వాళ్ళందరినీ మిక్స్ చేసేయండి, ఒకటి చేస్తానండి.
ఒకటి చేస్తాను, అలాగనమాట. మూత ఏది
అత్తమ్మా ఇందులో కరివేపాకు కొత్తిమీర వేయలేదేంటి అత్తమ్మా?
వేస్తాను. కరివేపాకు కొత్తిమీర చేప ముక్కలు వేసే ముందు వేసి అప్పుడు వేద్దాం. ఇది పొంగాలి కదా, మూత పెడదాం.
మా
ఇగోండి ఫ్రెష్ కరివేపాకు చూసారా, ఫ్రెష్గా చెట్టుని కోసుకొచ్చిన కరివేపాకు కొమ్మల పళంగానే వేసేస్తాను,
వేయాల్సిన వేయకుండానే వాసన ఇరగదీసేస్తుంది అత్తమ్మ.
ఇరగదీసేస్తుంది కదా.
అస్సలు మామూలుగా లేదు అత్తమ్మ.
ఇదిగోండి కొంచెం కొత్తిమీర వేస్తున్నాను. ఇలా చేసుకు చూడండి ఒకసారి. ఏమండి వేసాం కదా, బయట వచ్చిన వాళ్ళు అంటున్నారు ఏమండి వాసన వచ్చేస్తుంది ఏం కూర వండుతున్నారని. అసలు చేప ముక్కలు ఇంకా వేసానండి నేను, వేయలేదు కదండి. అది అంత స్మెల్ బాగుంటుంది అనమాట. ఇగోండి ముక్కలు వేస్తున్నాను.
చింతకాయలు దొరికితేనండి ఖచ్చితంగా చేపల పులుసు వండుకోవాలండి.
<laughs>
మా అత్తమ్మని మొన్నటి నుంచి తినేస్తున్నానండి నేను. అత్తమ్మ చింతకాయలు తెచ్చారు కదా చేపల కూర వండండి, చేపల కూర వండండి.
తలకాయలు ఫ్రీలు ఆళ్ళేనండి ఓయ్, నేను కాదు. నేను అస్సలు తినండి తలకాయ.
నేను బాగా తింటానండి.
మా అబ్బాయి తింటాడు, కోడలు తింటుంది.
అసలైంది తలకాయలోనే తోకలోనే ఉంటుందంటండి. తలకాయ తింటే బ్రెయిన్ పెరుగుద్ది అంటారు. అదేంటో నాకేమీ అసలు పెరగలేదండి.
పెరగలేదు. ఇదిగోండి, ఇలా సెట్ చేసేసుకుంటే మనం కూర చక్కగా ఉడికిపోద్దండి.
నేను ఇందులోనండి చేప ముక్కల కన్నానండి చక్కగా బెండకాయ ముక్కలు, మామిడికాయ ముక్కలు, ఒక తలకాయ తింటానండి, అంతేనండి. ఇది తినేటప్పటికి నాకు ఒక గడ్డ అడుతుందండి.
తాయితీగా తింటుందండి. ఆవిడ తినేటప్పుడు అందరూ తినేస్తారు. అదిగోండి, అలా వేసాం కదా, ఇంకా మనం కదపకూడదు, అలా వదిలేయాలి. వదిలేసినప్పుడు దగ్గరికి వస్తూ ఉంటుంది. ఇప్పుడు వాటిల్లోకి పులుపు అది పట్టుకోవాలి కదండి, చేపల్లోకి రకరకాల టేస్ట్లు పట్టుకోవాలి కదా. ఇప్పుడు ఏం చేస్తాను, ఇదిగోండి మామిడికాయ ముక్కలు అక్కడోటి అక్కడోటి వదిలేద్దామండి.
ఎర్రకాలువలోకి మామిడికాయ ముక్కలు దూకినట్టుందండి.
నేను వండే విధానం చూసిన తర్వాత మీలో ఎంతమందికి ఇష్టమో చెప్పండి. బెండకాయలు కూడా వదిలేస్తున్నానండి, ఎందుకంటే ఈ పులుపు కారం ఇవన్నీ పట్టుకుంటాయి. ఇప్పుడు
అత్తమ్మ ముందు ఎందుకు వెళ్ళదు అత్తమ్మ?
ముందేయలేదు, ముందేయకూడదు. చేప ముక్కలు వేసాకే వేయాలి. అవి పైన ఉండాలి, అడుక్కి వెళ్ళకూడదు. అడుక్కి వెళ్తే మెత్తగా అయిపోతాయి.
అవునత్తమ్మా.
అవును. ఇప్పుడు ఈ పైనుంచి రసం అంతా లాక్కుంటాయి కదా, ఈ చేపల కూరలోకి మామిడికాయ రసం వదులుతుంది. మనం ఆల్రెడీ టమాటా వేసాం, ఆ ఫ్లేవర్ ఉంటుంది. ఈ ఫ్లేవర్లు అన్నీ పట్టుకున్నాక మీకు కూర అంటే మామూలుగా ఉంటుంది ఏంటి, ఒక లెవెల్లో ఉంటుంది. ఇదివరకు ఎక్కువ ఊర్లు పంపించేవాళ్ళం కదా, వాళ్ళకి మామూలు చేపల పులుసు పెట్టి పంపేవాళ్ళు.
అవునత్తమ్మ. ఇది అయితే ఇంక ఇప్పుడు అసలు వదలరు వాళ్ళు.
ఇదైతే అసలు వదలరు. కానీ ఇంక ఇప్పుడు పట్టుకెళ్ళట్లేదులేండి, ఎందుకంటే వెళ్ళేంత పరిస్థితి లేకపోయింది, ఒంట్లో బాగోక. ఇదిగోండి మూత పెట్టేస్తాను, అలా కాసేపు వదిలేద్దాం. ఇంకా దీన్ని చూడొద్దు మనం, ఇది ఇలాగే కదుపుకోవాలి అంతే. చూసారా దగ్గరికి వచ్చేసి ముక్కలు పైకి తేలిపోయినాయి కదా. ఆల్రెడీ పొడి వేసాను, కరివేపాకు కొత్తిమీర అన్నీ వేసేసుకున్నాం, ఇంకేమీ వేయని అవసరం లేదు. ఉప్పు ఒకటి కావాలంటే చూసుకోవచ్చు. కొంచెం పొడి మళ్ళీ ఫ్లేవర్ కోసం చల్లుతున్నాను. ఇది ఎంత పొడి వేసుకున్నా పర్వాలేదండి, బాగుంటుంది. ఎంత అంటే మరీ మితిమీరి కాదు, కానీ నేను దీంట్లో సరిపడానే చేసాను.
ఇవాళ చూడండి, మేము చేపల కూర వండుకుంటుంటే జనం మా దగ్గర అంటే మామూలు తెలిసిన వాళ్ళు ఏమండి వాసన ఏంటండి, వాసన ఏంటండి అని పట్టుకున్నారు. ఎంతమందికి చెప్పం. ఒక్కసారి తిన్నవాళ్ళు మళ్ళీ మామూలు కూర వండుకోరు, ఇంకా ఇయే వండుకుంటానంటారు.
ఇది ఈ పూట కాకుండా సాయంత్రం వేసుకుని తింటేనండి ఇంకా బావుంటదండి.
ఇంకా బాగుంటుంది. ఇలా మూత పెట్టేసి వదిలేయాలి. వదిలేసి తర్వాత వేసుకుని తినాలి. వెంటనే వేడివేడిగా వేసుకుంటే అంత కాదు కానండి, అసలు నిలవ పెట్టుకుని తింటే ఎంత బాగుంటుందో.
సాయంత్రం అయినానండి.
ఇది మీకు 4-5 రోజులు బయట వదిలేసినా కూర ఇలాగే ఉంటుంది. ఫ్రిడ్జ్లో అనుకోండి ఎన్ని రోజులైనా పెట్టుకోవచ్చు,
కానీ బయట ఉంటేనేనండి ఆ టేస్ట్ సూపర్‌గా ఉంటదండి.
ఫ్రిడ్జ్లో పెట్టుకునే కన్నా.
అవునండి.
ఇలా వండేసేసి దింపేసేసండి మనం చక్కగా సాయంకాలం వేసుకుని తినాలి. చూసారు కదా నేను వండిన విధానం పద్ధతి నచ్చిందండి? మా వాగుడు ఎక్కువైందేమోనండి.
<laughs>
ఇదిగోండి చేపల పులుసు. ఇలా వండుకుని తింటే ఇంత తినేవాళ్ళు అంత తింటారు, ఒక ముక్క తినేవాళ్ళు 4 ముక్కలు తింటారు. ఈ టేస్ట్లో వండుకుని ఒకసారి చూసి నాకు కామెంట్ పెట్టండి. బాగుంది కదండి చేపల పులుసు. ఇదిగోండి నూనె అలా తేలిపోయింది చూసారా, అంతే.
బాయ్ అండి.
ఇంకా మనం కట్టేసుకోవచ్చు, కూర అయిపోయినట్టే. ఓకేనండి, బాయ్ అండి. మరిన్ని రుచులతో కలుస్తాం.